చూడండి
సూపర్ అసలు పల్లెటూరు అంటే ప్యూర్ పల్లెటూరు.
ఎంత బాగుంది అసలు. బబ్బబ్బబ్బా.
గ్రీనరీ
అక్క కింద చూసినాడు.
అనేది ఇక్కడే ఉంది కావచ్చు.
ఇగో ఇప్పుడు మేము అక్కడికి వెళ్తాం. అక్కడ ఒక లేడీ కనబడుతుంది కదా, అక్కడికి వెళ్తాం మేము. గట్టు మీద నుంచి నడుచుకుంటూ వెళ్తాను.
बाटी करीचा
सर तू आंगा तो अरे एक दिशा डर दो तू सर दिकास टीव्ही.
ये काढू गो लई गुले छोरी
हाँ, तू देख रही दाढ़ी लाइकुल मार रही पता है।
देख रही छु मैं।
हाँ, तू
मार लिया देख ले, छोड़ दे रहो कोने।
हाँ।
నన్ను ఎక్కడ చూసిల్లు మీరు?
యూట్యూబ్ లో, టిక్ టాక్ లో.
టిక్ టాక్ లో
అప్పుడు వాత్యాంకరత మన అర్థమైంది తెలుగు. ఏ వీడియో చూసిల్లు అంటే కుణస్ వీడియో మాది జొన్న రొట్టెలా?
జొన్న రొట్టె, జొన్న రొట్టె సొలాయి
మీ పేర్లు?
నీలా ఇంద్ర.
ఇప్పుడు ఏ ఏం చేస్తాళ్ళు?
వరి కలిపి తీస్తాను, వరి
మేమా మేము కలుపు తీస్తున్నాం. మంచిగా చూసుకో బిడ్డ, ఆ మంచిగా నీళ్లు సారా పోయి, ఆ బరండి పోయి రొట్టె చేసి పెట్టు, సులై వండి పెట్టు.
రొట్టె చేసి పెట్టు.
ఓకే.
ఆ
అన్నీ వింటాడు.
ఇప్పుడు మన దాంట్లో కామన్ కదా ముసలోళ్ళకు మందు పోయడం.
ఆ
అవును,
ఆ వీళ్ళేమో ఏదో తప్పులాగా చూస్తారు.
పొయ్యడం అంతే. వద్దు వద్దు పోయి
తప్పుగా ఎందుకు
మా దాంట్లో ముసలోళ్ళను మేము పోటీ పడి చూస్తాం.
బిడ్డ, వాళ్ళకి కుతి కదా.
మన వాళ్ళైనా చిన్నపిల్లలైనా పోయి సారా ఇస్తారు కానీ
అవును,
పోటీ పడి ప్రైజ్.
తాగాలని ఏం చెయ్యరు.
ఆ ఇగో వాళ్ళు ఇస్తారు, మనం కూడా చూసుకోవాలని చూడాలి
అండ్ మేము నాన్ వెజ్ జొన్న రొట్టెలు బాగా తింటాం కాబట్టి మేము మస్తు బలంగా ఉంటాం.
అంతే.
అవును, జొన్న రొట్టె ముసలాళ్ళకు మంచిగా చూసుకోవాలి.
జొన్న రొట్టెలు తింటే బలంగా హెల్దీగా ఉంటారు, హెల్దీగా.
త్వరలో మనకు కూడా అదే స్థితి వస్తుంది.
ఆ
అలాంటప్పుడు మంచిగా చూసుకోవాల్సింది బాధ్యత.
చూసిల్లా ఇక్కడ ఆడ మగ అని తేడా ఉండదు, అందరూ పని చేస్తారు.
అంతే,
మొగోళ్ళ కంటే ఎక్కువ ఆడోళ్ళే కష్టపడతారు.
ఆడోళ్ళే చేస్తాం బురదల.
కష్టపడతారు
ఆడోళ్ళు తిని కూర్చుంటారు అని చెప్తారు కానీ అట్లా కాదు. చూడండి వీళ్ళ కష్టం, వీళ్ళ కష్టం కింద మనదొక లెక్క కూడా కాదు.
కాదు కాదు, అంతే కదా.
అంతే.
ఇగో మేము బురదలో ఇక్కడ దాకా దిగబడి చేస్తున్నాం కదా,
వీళ్ళు ఇట్లా పని
మీ టిక్ టాక్
వాళ్ళకి కూడా మేము చెయ్యాలి.
చేస్తారని పేరు కానీ మనకున్న గోల్డ్కు వీళ్ళ కాడ డబల్ ఉంటది, వీళ్ళ కాడ ఉన్నది మన కాడ ఉండదు.
చూస్తాను, లైక్.
అవును,
మనది జస్ట్ బట్టలు, క్లిప్పులు, హెయిర్ స్టైలింగ్. కానీ వీళ్ళ ఇళ్ళల్లో పది పది ఇరవై ఇరవై తులాల గోల్డ్ ఉంటది, డబ్బులు ఉంటాయి.
గోల్డ్ ఉంటది,
మనకేమో ప్లాట్లు, ఒక ఇల్లు కట్టుకుంటే కదా.
కట్టలు కట్టలు డబ్బులు ఉంటాయి మా కాడ, వ్యవసాయం చేస్తాం కదా మేము,
కానీ వీళ్ళ కాడ పది ఎకరాలు ఇరవై రొక్కల ఎకరాలు పొలం ఉన్నా వీళ్ళు పొలం పనికే వస్తారు.
తెలివితేటలు కూడా బాగుంటాయి మాకు.
అంతే కదా.
అవునవును.
మనం జస్ట్ ఒక ఇరవై ముప్పై వేలు జీతానికి పనిచేసేటోళ్ళు ఇంట్లో మహారాజు లాగా కూర్చుంటారు. కానీ వీళ్ళకు పది ఎకరాలున్నా ఇరవై ఎకరాలున్నా పొలం పనికే వస్తారు.
మేము కష్టపడతాం ఎండకి వానకి,
కాబట్టి ఎంత ఎదిగినా
ఎండకి వానకి తడుచుకుంటా
ఎండకు వానకు
ఒదిగి ఉండాలి.
ఆ
ఉమ్.
తట్టుకొని అన్ని పనులు చేసుకుంటా ఉంటారు.
తడుచుకుంటా ఎండుకుంటా పని చేసుకుంటా ఉంటాం మేము.
మీ పిల్లలు ఏం చదువుతారు? మీ పిల్లలు మంచిగా చదువుకుంటారా?
పిల్లలు మంచిగానే బీటెక్ చేస్తారు, నా బిడ్డ కొడుకు బీటెక్ చేస్తారు.
మంచిగా చూస్తుంది.
ఆ మీ పిల్లలు
సిక్స్త్ క్లాస్ రా,
చిన్నపిల్లలు బీటెక్.
చూసిల్లా మంచిగా వీళ్ళ పిల్లలు చదువుకుంటారు, వీళ్ళ పని వీళ్ళు
కష్టపడి.
ఫస్ట్ ర్యాంక్ వస్తారు మా పిల్లలు.
తీసుకుంటారు.
మంచిగా చదువుకొని మంచిగా ఉన్నారు.
ఫస్ట్ ర్యాంక్ అంట. అందుకే అంటారు దేశానికి వెన్నుముక రైతు,
రైతన్న.
జై జై
రైతన్న.
జై జవాన్ జై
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 కిసాన్,
జవాన్ జై కిసాన్.
జవాన్,
ఆ.
జై కిసాన్.
జై కిసాన్.
ఆ.
జై జవాన్ జై కిషన్.
ఓకే ఓకే
మేము కష్టపడతాం బాగా, జొన్న రొట్టెలు తింటాం బాగా.
ఓకే.
ఈ సారీ హను కాడ్రిచే సే సోయ్ రాంద్రిచే బాటి కరిచే మ సే देखो.
घालरी सोची मामाल देख रही काई से घालो रे.
हाँ हाँ मनी ते गाहणो रे आपण श्रीकांत घालना स्टेटस आ मरना ई घालना म देखो.
అను घाल बेटा सोळोय घाल दादी दादा ने विचार देखनो.
हम्म.
आपण वैसु छगन कराई ना केला आपणी बोसी तिया जाय वाळस.
అవును, వస్తుంది జాయవాడ ఆదేర్ గిరియా
हा कनाई तो जाय वाळस काय बेटा से हनु रणो से समाज ప్రతి ఒక్కరు హను అర్థం కర్లేరు तो ముందుకు హను సాగతే जा.
అంతే. అత్ర అప్పుడు आज घाले కూడా బాటి సవార్ आपने ना ఆవ.
आपण नाव काय తిరుగు కన్నాయి తోయ్ కేని తోయ్ సమానంగా देखणो ऊ తక్కువ ఎక్కువ హను కేని కేలేనా కనాయి కేలేరు చేయిసా
అవును, ఈ వా- వాస్తవం ఈ బాత్.
అతరాజ్ పచ్చ బాపేన కచ్చ అనాథ ఆశ్రమ ఫ్యాంగో కచ్చ జాన్ లారిన్ గుద్దన్ మర్గో देखो.
సరే బాయ్. అబ్బా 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 అబ్బా.
నువ్వు అనాథ ఆశ్రమ కోట్ల సంసారం తినో కచ్చ ఓన.
అత్రాలు పచ్చ హను కరేరు చేని యకిన్ తక్కువ యకిన్ ఎక్కువ ఖర్చే సే సమానమే आपण సమాజం ఎఖనా.
అవును. Thanks అక్కలు. మాతకి బిగాయి సేనా bye.
Bye, thanks thanks bye.
Bye.
Bye. బురద చేతితోటే bye.
Bye bye bye.
సరే అక్క.
సో నెక్స్ట్ వచ్చేసి మా బాబాయ్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ మా పిన్ని బాబాయ్ ఇద్దరు పొలం పని చేస్తున్నారు. మీకైతే చూపిస్తాను, అదిగో చూడండి చూడండి అక్కడ మా పిన్ని బాబాయ్ ఇద్దరు పని చేస్తున్నారు. వాళ్ళైతే మందు చల్లుతున్నారు. అదేం మందు అడుగుదాం, దానివల్ల ఉపయోగాలు ఏంటి నష్టాలు ఏంటి చెప్పేసి మనం అడుగుదాం. అండ్ రైతు కష్ట నష్టాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. మీరైతే వీడియో కంటిన్యూ చూడండి.
అంగా అంగా ఆయన కా తొండాక తొండాక ఇంకేనియా.
దూరం సకాయలేదు.
సో తను వచ్చేసి మా బాబాయ్ అండి, చిన్న బాబాయ్. ఇప్పుడు వచ్చేసి అదేం చల్లుతున్నారు, దానివల్ల ఉపయోగాలు ఏంటి, వీళ్ళ కష్ట నష్టాలు అయితే తెలుసుకుందాం. అదేంటిది బాబాయ్?
ఇది పొటాషు పొట్టకు గట్టితనం వస్తుంది కర్ర.
పొటాషియమా?
పొటాషియం వేస్తే పొట్టకు గట్టితనం వచ్చి గొలుసు బాగా వస్తుంది.
గొలుసు బాగా వస్తుంది. ఓకే. ఈ పొలం అంతా మనదేనా?
మొత్తం మనదే.
ఈ పురుగులు వస్తాయా?
వస్తాయి వస్తాయి మళ్ళీ ఆ తర్వాత స్ప్రే చేయాలి.
ఏం చల్లుతారు? స్ప్రే, గడ్డి మందా?
పురుగు మందు స్ప్రే చేయాలి.
పురుగు మందు. మరి అది నష్టం కాదా బియ్యం గిట్లా?
నష్టం కాకుండా బియ్యానికి ఎక్కువ స్ప్రే చేయొద్దు. త్రీ మంత్స్ స్ప్రే చేస్తే ఏం కాదు, ఎక్కువ చేస్తే ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది.
ఏం కాదు. ఓకే. ఏం బియ్యం పండిస్తారు?
మేము సన్నాలే బీపీటీ పండిస్తాం.
బీపీటీ. మననా వరి ఒకటేనా?
ఒకటే అండి, ఒకటి వరి పంటే
ఈ ఎన్ని బస్తాలు పండిస్తారు?
ఎకరానికి వచ్చేసి నలభై బస్తాలు అవరేజ్ అనుకుంటాం. అనుకోకసారి ముప్పై ఐదు వస్తాయి, పక్క నలభై పండుతాయి.
ఈ వాతావరణం బట్టి
ఇవి ఒక్కోసారి లాభం వస్తుంది, ఒక్కోసారి నష్టం వస్తుంది, అప్పులు పాలవుతారు.
ఇలా ఒక్కోసారి వాతావరణం ప్రాబ్లం వల్ల
అప్పుడు ఎట్లా పరిస్థితి?
అప్పుల పాలంటే మళ్ళీ పంట వేసుకొని తెరుపుకోవాలి ఇక తప్ప వేరే వేరే మార్గం ఏముండదు ఇక,
ఇక అంతే.
రైతులంటే అంతే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా వ్యవసాయం మాత్రం వదలరు.
ఇంకో మార్గం ఏముండదు. ఏదైనా మళ్ళీ దేంట్లో లాస్ పోయినా దాంట్లోనే ఉపయోగించాలి.
అంతే.
వేరే మార్గం ఉండదు ఇక.
పిల్లలు ఎంతమంది, ఏం చదువుతారు?
మీకు పిల్లలు ఎంతమంది?
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
ఇద్దరు ఏం
హ్మ్.
చెల్లె ఏం చదువుతుంది?
చదువుతారు?
B Tech third year,
ఫ ఆహ్, third year.
third
Class first మా చెల్లె.
హ్మ్.
కొడుకు
మా బన్నీ ఇంకా first.
B Tech second year.
Second ఇయర్.
దేంట్లో ఫస్ట్ వచ్చింది?
ఆహ్, వానికి ఐఐటీ సీట్ వచ్చి కా బాబాయ్.
వానికి ఐఐటి సీట్ ఇచ్చింది.
I I T seat.
హ్మ్.
గాంధీ
గాంధీనగర్.
అది మొన్న పేపర్లో వచ్చింది వాడే కదా
వాడి గాంధీనగర్, ఐఐటి గాంధీ
హ్మ్. గాం
ఫస్ట్.
గాంధీనగర్.
గాంధీనగర్.
గాంధీనగర్. ఇగో మా పిన్ని అట.
మా ఇళ్ళల్లో ఫస్ట్ వచ్చింది వాడు. అక్క.
వీళ్ళది రైతు కుటుంబం. మంచిగా ఎంత కష్టపడి వాళ్ళకి ఆస్తులు పాస్తులున్నా ఈ పనే వాళ్ళ జీవనాధారం కాబట్టి వాళ్ళు కష్టపడి పిల్లల్ని మంచిగా చదివిపించిళ్ళు. వాళ్ళ పిల్లలు కూడా మంచి రత్నాలు లాంటి పిల్లలు, బాగా చదువుతారు. ఆ పాప వచ్చేసి బీటెక్, కొడుకు వచ్చేసి మా Banjara కుటుంబంలో ఫస్ట్ ఐఐటి టాపర్ అన్నమాట.
I I T
పేపర్లో కూడా వచ్చింది, స్టేట్ ఫస్ట్ సీట్ వచ్చింది. మంచిగా చదువుకుంటాండు. వీళ్ళ పెంపకం మంచిది కాబట్టి పిల్లలు బాగా చదివిళ్ళు.
ఇంత చేసి కూడా
సో నువ్వు మాట్లాడు పిన్ని,
హ్మ్. పూంచ్ ఎలా చదివిపిచ్చిల్లు? ఎలా ఎలా చిన్నప్పటి నుంచి ఎలా చిన్నప్పటి నుంచి
మీ పిల్లల్ని ఎట్లా చదివిపిచ్చిళ్ళు చిన్నప్పటి నుంచి?
మాకు స్టడీ లేకుండా పిల్లలకైతే స్టడీ మంచిగా ఉండాలని వ్యవసాయం కష్టపడి పిల్లలకు మాత్రం నర్సరీ నుండి
ఎలా దారిలో ఉంచారు?
ఇంగ్లీష్ మీడియం.
ఇంగ్లీష్ మీడియంలో చేర్పించి కష్టపడి ప్రైవేట్ స్కూల్లోనే చదివిస్తున్నాం. మేము మా కష్టాలు పిల్లలకు రావద్దని వ్యవసాయం చేసి పిల్లలను మాత్రం మంచిగా చదివి చదివిస్తున్నాం.
చదివిపిచ్చినంత మాత్రం మావాడు మంచి మార్కులతోని మంచి సీట్ చెప్పి మా గౌరవం పెంచేటట్టు చేసిండు కనుక. అతను ఆజు తో అను ఐదు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
మా కష్టాన్ని చూసి మా పిల్లలు
హ్మ్.
కష్టానికి తగ్గ ప్రతిఫలం.
ప్రతిఫలం ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు జీవితంలో ఇంకా మంచిగా ఎదగాలి, చదువుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్థిరపడాలి.
చదువుకోవాలి, మా లెక్క కష్టపడొద్దని మంచి స్థాయి రావాలి.
మాలాగా కష్టం చేయకూడదు వాళ్ళు.
సరే. ఓకే.
<laughs>